Welcome to Jyoti Specials. Sairam. ఇవాళ ఉసిరికాయ ఆవకాయ చేసుకుందామండి. ఇవి కూడా గార్డెన్లో వచ్చినవి. ఇవి సుమారుగా కేజీ ఉన్నాయి. అంటే ఈ బౌల్ తోటి ఇంకొక అంత ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఎక్కువ ఉంది బౌల్ వెయిట్ అది. ఇవి కరెక్ట్గా కేజీ అండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఆవపిండి, ఇలాగ ఎర్రకారం, ఉప్పు. ఈ రెండు ఎలాగ వెల్తిగా ఉన్నాయో వీటికన్నా కొంచెం వెల్తిగా కావాలండి ఉప్పు. ఇది మెంతిపిండి, ఇంగువ, పసుపు. ఇది ఒక కేజీ ఉసిరికాయలకి పావు కేజీ చింతపండు అండి. ఇది వేడి బాగా నీళ్లు మరిగించి మరిగించాక అందులో చింతపండు నానబెట్టాను, పాడవకుండా ఉంటుంది. దీని గుజ్జు అవి తర్వాత తీసి చూపిస్తాను. ఉసిరికాయలు ఏంటంటే నూనెలో వేయించుకోవాలి, కలర్ మారకుండా వేయించుకోవాలి. నేను ఈ ఆవకాయలు అన్నిటికీ కూడా నేను ఎక్కువగా ఆవ నూనె వాడతానండి. చాలా కాలం ముక్క మెత్తబడకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత ఘాటు కూడా చాలా బాగుంటుంది. ఇది కలిపినప్పుడు మళ్ళీ మీకు చేసి చూపిస్తాను. ఆవ నూనె వేసుకున్నాం. ముందు ఏంటంటే ఎక్కువ నూనె వేయకుండా కొంచెం కొంచెం ఆవ నూనెలోనే వేయించుకుందాం. అవసరం వస్తే కొంచెం వేసుకుంటూ ఉందాం. కాగిన నూనె మళ్ళా ఆవకాయలు కలిపితే కొంచెం ఘాటు తగ్గుతుంది, అంతకన్నా ఏం ఉండదు. కానీ ఉసిరికాయలు ముందు రోజు తడిగుడ్డ పెట్టి బాగా అంటే కడుక్కుని శుభ్రంగా గుడ్డ పెట్టి తుడుచుకుని ఆరబెట్టుకోవాలి. నిన్న సాయంత్రం కడిగి ఆరబెట్టాను, ఇవాళ కలుపుకుంటున్నాను. ఇలాగ కొంచెం కింద మీద ఇలాగ కలిపి ఇలా మూత పెట్టేసుకుందాం. ఇలాగ ఈ గ్లాసుడు కారం ఇలా వేసుకుందాం. ఇలా ఉప్పు, పసుపు కొంచెం వేసుకుందాం. ఇది మెంతులు వేయించి పొడి కొట్టుకున్న మెంతులు, మెంతి పిండి. ఇది మెంతి పిండి కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఒక మూడు నాలుగు చెంచాలు. ఇది ఇంగువ.
గుజ్జు తీయాలి. ఇలాగంతా కలిపి పెట్టుకుందాం ముందు నుంచి. ఉసిరికాయలు వేగాక చల్లారాక పిండి కలుపుకోవాలి, ఆవపిండి. ఈ ఈ లోపున చింతపండు గుజ్జు కూడా తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా అండి ఉసిరికాయలు వేయించుకున్నాం కదా, ఇలాగా ఇలాగ ఎర్రగా వేగిపోయాక కలర్ మారకుండా చూసుకుంటే చూడటానికి కూడా బాగుంటుంది. మనం ఇలా ఫోక్తో ఇలా చూసినా కూడా మనకు తెలిసిపోతుంది ఇలాగ మెత్తగా అయిపోయాయని. ఇలాగా ఇంకా చూసారా, పగులు పగులు పగులుతుంది కూడా, ఇలాగ చిన్న పగులు వస్తుంది. మనకు కావాలంటే ఇలాగ ఫోక్ తోటి కూడా కన్నాలు పెట్టుకోవచ్చు, కానీ అవసరం ఉండదు. ఇలాగ పగుళ్ళు వచ్చేసి నాలుగు పక్కల మనం ఏదో ఘాట్లు పెట్టుకున్నట్టుగానే వచ్చేస్తుంది ఆ వేడెక్కిపోయంగానే. కలర్ మారకుండా ఉంటే బాగుంటుంది చూడటానికి. ఇలా ఆవపిండి కలుపుకున్నాం కదా, ఈ ఆవపిండి ఇందులోనే చింతపండు గుజ్జు ఇలా అండి. ఈ చింతపండు గుజ్జు ఇందులో ఇలా కలుపుకుందాం. ఇందాకలా పావు కిలో చింతపండు గుజ్జు తీసాం కదండి, ఇలాగా ఉసిరికాయలో ఇలా కలిపేద్దాం. ఇలా బాగా కలిసాక మన ఆవపిండి, ఉప్పు, కారం, మెంతి పొడి, ఇంగువ అన్నీ వేసుకుని పెట్టుకున్నాం కదా ఇందులో. కానీ ఉసిరికాయలు మాత్రం బాగా చల్లారాలి. చల్లారాక ఇందులో ఇలా కలుపుకుందాం. ఉసిరికాయలు వేగి బాగా చల్లారాక మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే వేడి మీద కలిపితే ఆవకాయ పాడవుతుంది. ఇలాగా ఇదంతా కలిపాం కదండి. కలిపాక ఆవ నూనె, ఈ ఆవ నూనె ఇష్టం లేని వాళ్ళు నువ్వుల నూనె వేసుకోవచ్చు, కానీ ఆవ నూనె ఘాటుగా ఉండి చాలా బాగుంటుంది. ఉసిరికాయలు కూడా మెత్తబడిపోకుండా చాలా రోజులు గట్టిగా ఉంటాయి. ఇలాగా ఈ గ్లాస్తో రెండు గ్లాసుల నూనె పట్టిందండి. ఇలాగే తేలుతోంది. ఒక పావు గంట అయింది కలిపాను. కలిపాక కొంచెం ఊరుతోంది. ఇలా నూనె అది పైకి వచ్చాక మనం ఒక డబ్బా పొడి గాజు సీసాలో పెట్టుకుంటే చాలా బాగుంటుంది, లేకపోతే టప్పర్ వేరే డబ్బాలో గట్రా పెట్టుకోవచ్చు. ఇదండి ఉసిరికాయ ఆవకాయ.
ఉసిరికాయ ఆవకాయ రెడీ అయిపోయిందండి. అందరూ ఇలా చేసుకుని చూడండి. ఇది ఇలా చేసుకుని అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ చేయండి. ఉసిరికాయ ఆవకాయ రెడీ. ఇగో మా అమ్మాయి ఎప్పుడే అన్నం పెట్టుకుని రెడీ రెడీగా పెట్టుకుంది.
ఇందులో వేయి, టేస్ట్ చేద్దాం.
కొంచెం నెయ్యి వేసుకో. నెయ్యి వేసుకుని అలాగే ఉసిరికాయ ఆ ముక్కను కొరుక్కుంటూ పిండి కలుపుకుని తిని చాలా బాగుంటుంది. అందులో కొంచెం ఏమైనా ఉప్పు కారం కూడా నాకు చెప్తే కలిపాక సీసాలోకి ఎత్తకుండా ముందే చూసుకుని చేయొచ్చు.
సాఫ్ట్ అయిపోయింది అప్పుడే బాగా.
సాఫ్ట్గా ఉంటుంది, కాకపోతే కొంచెం ఊరాలి, ముక్క లోపలికి వెళ్ళాలి.
ఓకే,
ఎలా ఉందమ్మా?
సూపర్, అదిరిపోయింది. మ్మ్.
కొంచెం ఊరాలి, బాగుందా?
బాగుంది. మ్మ్. ఊరింది అంటే బాగానే అది కుక్ అయింది కాబట్టి బాగుంది.
Okay, thank you.